ಕಾರ ಕಳೆ ಒಂದು ಶಬರಾತ್ರಿ ದಿನವನ್ನು ಕುಟುಂಬ ಗೋವಿಂದ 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 ఈ రోజు వైకుంఠ ఏకాదశి వైకుంఠ ఏకాదశి నాడు మహిళలందరూ కూడా ముఖ్యంగా గుళ్ళుకు వెళ్ళాలనుకుంటారు అయినా ఈరోజు ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఒక గంట సేపే త్వరలో ఈ కార్యక్రమాన్ని ముగిద్దాం మహిళలందరికీ కూడా వైకుంఠ ఏకాదశి నూతన సంవత్సరం రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా చెప్పే అవకాశం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉందని చెప్పి ఉన్నా काटे मेरे कमर ले कोट में काट कर काट दो नहीं कटने के वस्त्र नहीं ना के वस्त्र हां भाई भेद गया

రైతు అన్న రైతన్న रामचंद्र అన్న रामचंद्र అన్న रामचंद्र ఈ చిట్ండి నాలెపన్న తినబడాయా అందరూ ఒకరికొకరు కందేశిరు నిాలు దిగి దిగి దిగిరు చెప్పులు అన్ని ఇవి ఈ సైదర్ ఏ సినిమా హెంతుడోరు సినిమా హ ಗೌರವ್ ಸರ್ ಮತ್ತು ಪ್ರತಿ ಮನ ಆ ಪ್ರೇತ ಸಮೈ ಪಲ್ಲ ಮತ್ತು ಅಳ ಜ್ಞಾನಗೋರ ರಾಜನಾದ ನಾವು ನಿಮಗೆ ಸಮರ್ಪಣಾ ನಾವು ಅಷ್ಟಾಚಾರಕ್ಕೆ ಯೋನಿ ತೋರಿತ ಚೋರಿದೆ ನಾವು ಅಳ ಜ್ಞಾನಗೋರಕ್ಕೆ ಒಂದು ಪ್ರಣಾಮ అభివాదం చేస్తూ సారు కార్యక్రమ వేదిక వచ్చేస్తున్నారు గట్టిగా చప్పట్లతో గౌరవ శాంతి సభ్యులు ప్రీతమైన ఏది గారికి రావచ్చు అలాగే గౌరవ డెప్యూటీ జీ శ్రీమతి సుష్మా రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము కూడా గారిని ఆహ్వానిస్తున్నాము ఆహ్వానిస్తున్నాము మేనేజర్ చంద్రశేఖర్ బ్యాంక్ రాయపేట వారి కూడా करने वाला है ना फिर भी नहीं है ये सब कुछ लगना एंटी डी से लगना रह जाती है ना इनको बहुत बड़ा संज्ञा पोस्ट लगाने को अरे की माहौल

స్టమంనా నేలపైకి నేలా సరినా పెను చీకటి ముసరిన వేల జనం మేలుగుందేగు కొందునా అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం స్వర్గం అన్నది ఎక్కడున్న నేలపైకి దించుదాం జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం స్వర్గం అన్నది ఎక్కడున్న నేలపైకి దించుదా

నమస్కారాలు అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈ రోజు ఏదైతే పెద్ద మండలంలో స్వయం సహాయక సంఘాలకు రుణమేళ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం రుణాల మంజూరుకు సంబంధించినటువంటి పత్రాలను రోజు మీకు అందించబోతున్నాం ఈ సందర్భంలో ఈరోజు వైపుట్ల ఏకాదశి వైపుట్ల ఏకాదశి నాడు మహిళలందరూ కూడా ముఖ్యంగా గుళ్ళుకి అనుకుంటారు అయినా ఈ రోజు ఒక మంచి కార్యక్రమం కాబట్టి ఒక గంట సేపే త్వరలో ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం మహిళలందరికీ కూడా వైకుంఠ ఏకాదశి నూతన సంవత్సరం రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా చెప్పే అవకాశం ఈ రోజు ఉంటుందని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతా ఉందని చెప్పి సందర్భంగా మీరు దృష్టి తెస్తా ఉన్నా ఇకపోతే భారతదేశంలో మహిళలు చాలా శాతం ఉన్నారు దేశం అభివృద్ధి పదంలో నడవాలంటే మహిళలను కూడా ఆర్థిక రంగాల్లో సామాజిక రంగాల్లో విద్యా రంగంలో పురుషులతో సమానంగా తీసుకొచ్చిన రోజే ఈ దేశం అభివృద్ధి చెందుతుందనేది ఈ దేశాన్ని పాలించినటువంటి నాయకులందరూ కూడా గతం నుంచి చెప్తా వచ్చారు అయితే మొట్టమొదటగా కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారు మహిళలకు ఆర్థిక హక్కులో సమాన బాట కల్పించడం మహిళలను ఆర్థిక పరంగా సామాజిక పరంగా ముందుకు తీసుకురావాలనేటువంటి అంశాన్ని వీధం వేసినటువంటి వ్యక్తి ఆ మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నారు ఆ తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ స్వయం సహాయక సంఘాల ద్వారా మహిళల్ని ఒక గ్రూప్ గా చేసి ఆ గ్రూప్ కు బ్యాంకులకు అనుసంధానం చేసి బ్యాంకర్స్ నుంచి రుణ సహాయం అందించి వాళ్ళని ఆర్థిక పరంగా ముందుకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు డాకా సంఘాలు ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే సందర్భంగా నేను దృష్టి చేస్తా ఉన్నా ఇది వరకు చూసింటారు పురుషుల ఎప్పుడైనా బ్యాంకులకు అప్పు పోతే నీ పాస్బుక్ ఏది నీ ఆస్తి పత్రం ఏది నువ్వు ఎట్లా తిరిగి ఆ లోన్ రీపేమెంట్ అని అడిగేటువంటి సందర్భాలు చూస్తాం మేము ఈ రోజు మహిళా సంఘాలు మీ సంఘాలు ముందుకొచ్చి నేరుగా ఏలాంటి దానికి ఆస్తి పాకెట్లకు సంబంధించినటువంటి వ్యవహారం లేకపోయినా మీకు డైరెక్ట్ గా లోన్ ఇచ్చి ఆ సంఘాల ద్వారా గ్రూప్ ద్వారా పొదుపు ద్వారా మీరు ఆర్థిక పరంగా ఎదగడానికి ఈ రోజు అవకాశం జరిగిందంటే దానికి కారణం ఇటు పక్క బ్యాంకర్స్ కాదు అటు పక్క చేసినటువంటి నాయకులు కాదు దీనికి ప్రధాన కారణం తీసుకున్నటువంటి అప్పులు తిరిగి కట్టేటువంటి అలవాటు చేసుకున్నటువంటి ఈ మహిళా సంఘాలని చెప్పే సందర్భంగా కూడా నేను తెలియజేసుకుంటున్నా మా పార్టీ అధ్యక్షులు చెప్పారు సివిల్ అనేది ఒక సంఘానికి సంబంధించింది కాదు ఆ సివిల్ అనేది మనము తీసుకునేటువంటి అప్పు తిరిగి ఏ రకంగా పెడతామో దానికి సంబంధించినటువంటి కార్యక్రమం ఆ సివిల్ పైన లేకుండా ఏ బ్యాంకర్ కానీ ఎవరు కానీ ఈ రోజు అప్పులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు ఈ రోజు నేను చెప్పినా లేదా ప్రభుత్వం నేరుగా చెప్పినా ఎవరు చెప్పినా ఆ రకంగా ఇచ్చేటువంటి పరిస్థితి ఉండదు ఎందుకంటే ఆ రకంగా ఇస్తే కట్టినోడు కట్టినోడు ఇచ్చినటువంటి డబ్బులు తీసుకున్నటువంటి డబ్బులు సక్రమంగా మనం ఉపయోగించుకోకపోతే దానికి మరి అర్థం లేదనేటువంటి విషయాన్ని మనం గుర్తించమని చెప్పే సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా నాకు తెలిసి దాదాపు తొంభై తొమ్మిది శాతం మహిళా గ్రూపులు ఏ తో సంబంధం లేకుండా ఈ రోజు ఇన్ని కోట్ల రూపాయలు మీరు డైరెక్ట్ గా అప్పుడు పేల నేరుగా వచ్చి దొరుకుతా అంటే ఆ సివిల్స్ లో ఆ సివిల్ లో మీ అందులోని ముఖ్యం ప్రభుత్వం కొత్త కొత్త కార్యక్రమాలి అబ్బాయి చెప్పారు లోకపోతే కార్యక్రమం లక్ష రూపాయలు ఒక మహిళకు నేరుగా ఇచ్చి దాని ద్వారా మీరు ఉపాధి అవకాశాలు పెంచుకోమని మనమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ప్రతి ఇంట్లో ప్రతి గృహంలో ఒక మహిళ ఒక ఎమ్మెల్సీ అంటే ఒక ఎంటర్ప్రీనియర్ ఒక ఇండస్ట్రీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ చిన్న ఉన్నటువంటి పరిశ్రమని స్టార్ట్ చేసి కనీసం ఒక ఐదు మందికి ఉపాధి కల్పించేటువంటి అవకాశాలు తీసుకురండి దానికి కావలసినటువంటి ఆర్థిక సహాయం ఇవ్వడానికి బ్యాంకర్ల ద్వారా ప్రభుత్వం మేము కృషి చేస్తామని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారు పదే పదే చెప్తా ఉన్నారు నేను మిమ్మల్ని కోరుకునేది కూడా అదే ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి రోజు గతంలో ఈ ప్రభుత్వం గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో వాటి అన్నింటినీ కూడా అంచెలంచెలుగా అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటున్నాం పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచాం మీ అందరికీ కూడా ఉచితంగా గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని దాన్ని కూడా మొదలు అసలు దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ అనేటువంటి పథకాన్ని స్టార్ట్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు గుర్తు చేస్తా ఉన్నా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు కట్ల పొయ్యలతో మరి మహిళల ఇంట్లో మరి వంటలు చేస్తే ఆ పొయ్యి ఊదలేక ఆ పొగ ద్వారా కళ్ళు దెబ్బతింటాయని ఆ రోజు మీకు ఉచితంగా గ్యాస్ గ్యాస్ సిలిండర్ కనెక్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టి మళ్ళీ ఈ రోజు కూటమి ప్రభుత్వం ద్వారా మీకు సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగిందని ఉన్నా ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలు అన్ని కూడా చేసుకుంటా పోతాయి ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి తప్పదాల నుంచి ఈ రోజు బయటకు రావాలంటే గత ప్రభుత్వం చేసినటువంటి అప్పులన్నీ కూడా ఈ రోజు స్టెబిలైజ్ చేసి మళ్ళా ఈ ప్రభుత్వం నిలబడాలంటే కొంత సమయం పడతా ఉంది అందువల్లనే మహిళలకు ఏదైతే చెప్పారో అవన్నీ కూడా అంచెలంచెలుగానే ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉన్నాం మా త్వరలోనే అమ్మఒడికి సంబంధించిన కార్యక్రమం కూడా రేపు జరగబోయేటువంటి విద్యా సంవత్సరం నుంచి ఆ కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టాలనేటువంటి ఆలోచనతో ఈ రోజు ప్రభుత్వం ముందుకు వెళ్తా ఉందని చెప్పే దృష్టికి తెస్తా ఉన్నా ఈ కార్యక్రమాలన్నీ పక్క చేసుకుంటూ పోతూనే ఈ రోజు మీకు సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మహిళా సంఘాలకు సంబంధించి స్వయం సహాయ సంఘాలకు సంబంధించి ఈ కార్యక్రమాలన్నీ కూడా మీ చేతుల్లో ఉండేటువంటి మీరు అమలు చేసుకోండి ఈ రోజు అన్ని రకాలుగా కూడా త్వరలోనే ఇండ్లిచ్చే కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టబోతా ఉన్నాం ఈ రోజు ఎవరికైతే శాశ్వత నివేశ గృహం లేదో వాళ్ళందరికీ కూడా ఇండ్లు ఇవ్వాలా అనేటువంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టబోతా ఉన్నాం ఎవరైతే అర్హులైనటువంటి పేర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా శాశ్వత నివేశ గృహాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని త్వరలోనే కూడా తీసుకోబోతా ఉన్నామని చెప్పే సందర్భంగా మేము దృష్టికి తెస్తా ఉన్నాం అవేనాడు ఈ రోజు విద్యాపరంగా పరంగా అన్ని రకాలుగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లాలని విద్య కూడా ఎక్కువ ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెట్టాం ఈ మధ్యలోనే మన జూనియర్ స్కూలు జూనియర్ కాలేజీలో మధ్యాహ్న పథకం కూడా కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది ఎందుకంటే మనం అందరం కూడా బీపీఎల్ ఫ్యామిలీస్ నుంచి ఉండేవాళ్ళం పక్కన అటు ఇటు పదమినయర్తో మన ఆడబిడ్డలు మన బిడ్డలు స్కూల్కు పోతే అక్కడ పల్లెళ్ల నుంచి వెళ్ళినప్పుడు అక్కడ మధ్యాహ్నం భోజనం ఇబ్బంది ఉంటే దాన్ని కూడా ఈ ప్రభుత్వం మంచి నాణ్యమైన రుచికరమైనటువంటి భోజనాన్ని వాళ్ళకు అందించే కార్యక్రమాన్ని కూడా ఈ మధ్యనే కూడా శ్రీకారం చుట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా చేస్తా ఉన్నా అన్ని కార్యక్రమాలు ఈ రోజు గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఈ రోజు ఎన్ఆర్ఈ చేస్తున్నా దాదాపు అన్ని గ్రామాల్లో మరి వాళ్ళందరికీ కూడా సిసి రోడ్లు ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా మొదలు పెట్టాం ఇప్పుడే మనం ఎందుకంటే ఈ ప్రాంతంలో అందరూ కూడా ఎక్కువగా కూడా పాడి పైన ఆధారపడేటువంటి కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి ఈ రోజు మనం ఆవులు పెట్టుకుని దాని ద్వారా మనం ఆదాయాన్ని పెంచుకునే కార్యక్రమాలు చేస్తా ఉన్నాం దానికి సంబంధించి కూడా ఆ యొక్క క్యాటల్ షెడ్లు పశువులకు సంబంధించినటువంటి షెడ్లు కూడా ఈ మధ్యనే శాంక్షన్ చేశాం దాంట్లో కూడా ఈ మండలంలో ఈ జిల్లాలోనే మొదటి స్థానంలో ఈ మండలం ఉన్నట్టే నిజంగా కూడా సంతోషమైనటువంటి కార్యక్రమం ఈ రోజు ఏదైతే ఈ యొక్క లక్పటి కార్యక్రమం కానీ అదే విధంగా క్యాపిటల్ షెడ్యూల్ లో గాని అదే విధంగా మాకు ఎన్ఆర్ఏజిఎస్ రోడ్లు కానీ అన్నిట్లో కూడా ఈ మండలం మొదటి స్థానంలో నిలబడడం అనేది నిజంగా కూడా ఈ మండలంలో ఉన్నటువంటి అధికారులను ఈ మండలంలో ఉండేటువంటి నాయకులను నేను అభినందించడం జరుగుతుంది దాని సక్రమంగా ఉపయోగించుకునేటువంటి వాడుకొని ముందుకు రావాలా ఇంకా పైకి వెదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నా మరో ఇంకా ఎక్కువ అయితే దాదాపు మీకు ఉండేది నలభై కోట్లు దాదాపు మాకు నాలుగు వందల డెబ్బై మూడు స్వయం సహాయ సంఘాలు పదహైదు వేల మూడు వందల డెబ్బై మూడు మంది సభ్యులు ఉన్నారు అది ఎక్కువ మంది కూడా ఈ మండలంలో ఈ స్వయం సహాయక సంఘాల్లో సభ్యులు ఉన్నారు దాదాపు ఈ రోజు పదిహేడు పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు ఈ రోజు ఈ యొక్క బ్యాంక్ ద్వారా మీకు రుణ సహాయం అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు చేయబోతా ఉన్నాం టార్గెట్ కు సంబంధించి దాదాపు నలభై నుంచి యాభై కోట్ల రూపాయలు ఈ మండలానికి ఈ సంవత్సరం వారి టార్గెట్ గా కూడా తీసుకోవడం జరిగింది టార్గెట్ పెంచినా పెరిగిన ఇవ్వడానికి మాత్రం ఈ బ్యాంకర్స్ సిద్ధంగా ముంచున్నారు ఎందుకంటే మనం తిరిగి కడతా వస్తే ఖచ్చితంగా కూడా టార్గెట్లు పెరిగిన వాళ్ళు మనకు సహకరించి ఆ కార్యక్రమాలు చేస్తారు కాబట్టి మీరు ఎక్కువగా కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని ఇక్కడ ఉన్నటువంటి మహిళా సంఘ సభ్యులందరినీ కూడా కోరుకుంటూ ఈ రోజు మంది ఎందుకంటే కొంతమందికి సుచీలు కూడా వేయడం జరిగింది అనుకోకుండా మండలంలో నుంచి కూడా వేలాది మంది ఈ రోజు ఈ కార్యక్రమానికి ఈ యొక్క పర్వదినం రావడం ఒక మంచి కార్యక్రమం ఈ పెద్ద మండలంలో మనం మొదలు పెట్టడం అది కూడా ఈ రోజు వైకుంఠ ఏకాదశి నాడు ఇంత మంచి కార్యక్రమం మీతో కలిసి గడిపేటువంటి అవకాశం నాకు రావడం నిజంగా కూడా చాలా సంతోషం అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తుంటూ వీటి అన్నింటినీ సక్రమంగా సద్వినియోగం చేసుకోండి ఇంకా ఏమైనా ఆ ఉన్నా ఇంకా ఏదైనా మీ అవసరాలున్నా నేను ఎప్పుడూ కూడా అధికారులు మేము అందరం కూడా మీకు అందుబాటులో ఉంటాం తప్పనిసరిగా అవన్నీ ఆ సమస్యలు ఏదైనా ఉంటే కూడా పూర్తి చేసి ఇవ్వడానికి మీ ప్రజల పరిధిగా ఎందుకంటే నేను మీ కొత్తగా ఈ మండలంలో పుట్టి పెరిగిన వ్యక్తి ఇదే మండలంలో గ్రామ పంచాయతీ సర్పంచ్ వేసి ఈ రోజు నేను ఎదిగిన వ్యక్తి దాదాపు నా ముప్పై ఐదు సంవత్సరాలు రాజకీయాల్లో కంటిన్యూగా ఉండే వ్యక్తి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మాకు ఎన్నో సంవత్సరాలుగా తెలిసినటువంటి మహిళలే మీరు ఏ రోజైనా నేరుగా వచ్చి ఈ కార్యక్రమం ఈ సమస్య ఉందంటే

అదేవిధంగా ఈ కార్యక్రమాలు అంతా ఘనాలని वैध सरदार अनि काल्यान काल्यान अनि वाला वाइड बलले सर अनि गानी नायकत्व अमरना गानी नायकत्व अगाडि 돼지 <놀람> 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 <놀람>